అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చారండి. ఇక ఈ నెల పదమూడు నుండి కూడా రైతుల ఖాతాల్లోకి ఒకేసారి రెండు పథకాల డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ఇక ఏ పథకాలకు సంబంధించి రైతులకు డబ్బులు విడుదల చేస్తున్నారు, ఏ విధంగా డబ్బులు జమ అవుతాయి రైతుల ఖాతాల్లోకి అనే వివరాలని కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభార్తనైతే తీసుకొచ్చారండి. రైతుల ఖాతాల్లోకి రైతు భరోసా అనే పథకం ద్వారా ఏడు వేల ఐదు వందల రూపాయలు, ఇక కేంద్ర ప్రభుత్వం తరపున పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా పదిహేడో విడత రెండు వేల రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు. ఇక రైతు భరోసా పథకానికి దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఈ నెల పన్నెండున ప్రమాణ స్వీకారం తర్వాత ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి, ఏ పథకానికి ఏ విధంగా అనే వివరాలన్నీ కూడా వెల్లడించడం జరుగుతుంది. అంతేకాకుండా కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు పదహారు విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. ఇక పదిహేడో విడత కింద డబ్బులైతే విడుదల చేయాల్సి ఉంది. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఈ విధంగా రెండు పథకాల ద్వారా రైతు భరోసా కింద ఏడు వేల ఐదు వందల రూపాయలు, పీఎం కిసాన్ కింద పదిహేడు విడత రెండు వేలు, మొత్తం తొమ్మిది వేల ఐదు వందల రూపాయలను ఒకేసారి రైతుల ఖాతాల్లోకి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే జమ చేయబోతున్నాయి. ఈ విధంగా రైతులకు కీలక ప్రకటన అయితే తీసుకొచ్చారు మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇది అప్డేటు రైతులకు సంబంధించి. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.